హాయ్ ఫ్రెండ్స్, ఇడ్లీ, దోశ, బోండా ఏ టిఫిన్లోకైనా తినే కొద్దీ తినాలనిపించే అంత అద్భుతమైన రుచిగా ఉండే టమాటా చట్నీ తయారు చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని నూనె వేడయ్యాక మనం తినే కారాన్ని బట్టి ఆరేడు ఎండుమిరపకాయలు వేసుకుని ఇవి వేగాక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక ఉల్లిపాయ కట్ చేసిన ముక్కలు వేసి ఐదు టమాటాలు కట్ చేసిన ముక్కలు వేసుకోండి. ఇప్పుడే మన టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేస్తే టమాటాలు త్వరగా మగ్గుతాయి. నేను గల్లు ఉప్పు వేస్తున్నాను. వీటన్నిటినీ కలిపి మూత పెట్టి మగ్గించండి. అడుగంటకుండా ఉండటం కోసం మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మగ్గించండి. నీళ్ళేమీ పోయాల్సిన అవసరం లేదండి. టమాటాలోని వాటర్తోనే ఇవి చక్కగా మగ్గిపోతాయండి. ఇప్పుడు గుప్పెడు కొత్తిమీరని కాడలతో సహా వేసుకుని కొంచెం చింతపండు వేసుకుని మగ్గించుకోండి. రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఉంటే టమాటాలో నీరంతా పోయి ఇలా దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనిద్దాం. మిక్సీ జార్లోకి వేయించిన ఎండుమిరపకాయలు, టమాటాలు వేసుకుని ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఉప్పు మనం ముందే వేసుకున్నాం కదండి. ఇలా మిక్సీ పట్టాక మనకి చట్నీ ఎంత పలచగా కావాలో చూసుకుంటూ వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపు కోసం ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక మనం రెగ్యులర్గా ఎలా తాలింపు పెట్టుకుంటామో అలాగే తాలింపు గింజలు వేసి ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి తాలింపు వేగాక చట్నీలో వేసుకుని కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే టమాటా చట్నీ రెడీ అయిందండి. నేను ఈ చట్నీని ఇడ్లీలో తినటానికి ప్రిపేర్ చేశాను. వేడివేడి ఇడ్లీలపైన టమాటా చట్నీ పోసుకుని తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.